మాంచి పెట్టనబొట్టు పెట్టంటే కన్య కాని ఆ పెట్టకు తోడ మీద కుంకుడుగిందంత పుట్టు పుట్టుమచ్చ ఉండాలి దొరికిందో నీ చక్రం తిరిగిందే ఇక నువ్వు కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకు ఒడుకుని ఏ చెప్తాయి ఇనుకో ఆ రోళ్లలో నాలుగు జాతులు ఉన్నాయి పద్మిని హస్తిని చిత్తిని శంకిని అందులో పద్మిని జాతి బొట్టు దాని చూపు తీరే ఏరుంటది పెద్ద పెద్ద కళ్ళు ఉంటాయి చక్కటి పళ్ళు ఉంటాయి ఒళ్ళు తెల్లగుంటది మనసు జిల్లుగుంటది దొరికిందో నీ సుడి తిరిగిందే నువ్వు భూమి మీద ఉండవు విమానంలో పోతావు నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది ముట్టిందల్లా ముత్యం అవుద్ది కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలి లేదా మసైపోతావు అది చెక్కిందో నువ్వు లచ్చాధికారివే మహారాజ యోగం ఉన్నది నీకు ఈ రోజు నుంచి మన జాతక చక్రం మిషన్ చక్రం లాగా గిర్రం తిరిగిపోతుందిరా ముందర నా కళ్ళు తిరుగుతున్నాయి విషయం చెప్పుకురు చెబుతాను రా పుట్టుమచ్చ పుట్టుమచ్చ రంభా స్తంభాలు ఓరి నాయను ఈ రోజు నుంచి నేను మహారాజు నువ్వు మహామంత్రి మన బట్ల సత్తిగాడి ఆ నిజమా అయితే సేనాపతి బట్ల అమ్ముకోవచ్చా అర్ధరాజ్యం ఇచ్చిన అడుక్కు తినే చెప్ప కడుక్కు దాచుకున్నా అంటే నీలాంటాడే ముందర విషయం ఏంటి చెప్పుకురు చెబుతాను రా పుట్టుమచ్చ కుడి తోడ మీద పుట్టు ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందటరా వెంకటరత్నం సంగతి మరిచిపోయా గురూ ఈ జట్కా సీనుగార్ తీసుకొచ్చిన సాక్షాల దృశ్య పిల్ల మీద చేయేసావని మరి ఇప్పుడు తేలింది ఒప్పుకుంటావా బాబాబూ ఇవొకసారి అమ్మ ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే అలాంటిది పుట్టు మచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకనిస్తాడా అవును నోరు ముయిరా ఇదిగో సుందరం వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా రెండు నెలలు టైం ఉంది ఈ లోపు మచ్చలు పిల్లలు ఎదుగు పెళ్లి చేసేసుకో ఏడ్స ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీను గారు పోలీసు కుక్కల ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు ఆడి సంగీత నాకు వదిలే ఆ సీను గారు నేను రెండో క్లాస్ నాలుగేళ్ళు కలిసి చదువుకున్నాం ఆడు మనకు ఫ్రెండే కదా అలాగా అయితే ఒకసారి నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి ఒప్పేసుకో గురు ఒప్పుకోక సస్తామా వసుదేవుడు అంత తోడే బట్టల సత్యం కాళ్ళు పట్టుకోవాల్సి వచ్చింది అవును అయితే నేను గాడిద బట్టలు మోస్తున్నావు కనుక సరదాకలా అన్నాడు సరదాకా ఎవరికైనా సవటకి చెప్పరా సర్లే అవసరం నాది ఒరే అబ్బాయి సుందరం నేను జాకెట్ కొట్టి అది ఆ పిచ్చి సుందరికి అదేనయ్యా ఆ వెంకటరత్నం సెల్లి ఏను పిచ్చి సుందరికి ఓ మా జాకెట్ కొట్టి కుట్టావు అనుకో అది తొడుక్కొని ఏను పిల్లల ఊరంతా తిరిగేస్తది దాంతో మనకు మా అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మా ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు అంటే అర్థమయ్యనమాట దాని పిచ్చిని కూడా మనం వ్యాపారంలో అన్నమాట ఈ రైక ఎంత బాగుందో కాస్త వదులైంది ఆ మాత్రం వదులుండాలి పెరిగే వయసేగా ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా లా ఉన్నావు నిజమే అంత అంటున్నారు ఇట్లాంటి జాకెట్ నాలుగు కుట్టి పెట్టవు నాలుగేం కర్మ ఏడు వారాల నగల్లాగా ఏడు వారాల జాకెట్లు కుట్టి పెడతాను మరి నాకేమిస్తావు నాగమణి దగ్గరే ఉంది బొండారు నాగమణి చేత్తో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉంటామని ఎవరు చెప్తా ఎవరేంటి కోనసీమంతా కోడే కూతుంటేను అంత మనసైతే రాత్రి భోజనానికి రండి మీరు ఎందుకు ఉపవాసాలు చేస్తున్నాడు నేనా ఉపవాసాల ఎందుకు ఎందుకేమిట్రా పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తాన్ని అంతర్వేది నరసింహ స్వామికి నేను మొక్కలా నాగమణి నువ్వెళ్ళు నేనొస్తా రాకపోయావో అబ్బే వస్తా నాకు పిచ్చా చంద్రుడి కోసం ఈ కలువుచ్చి ఏది నోరుతేరు అబ్బా ఎంత ఎరగా పండిందో అంటే నీకు పెళ్ళం మీద ప్రేమ ఎక్కువ నీనాలు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద పో సుందరం ఇప్పుడు నాలుకే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి అది సరే ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు పోన్ నేను చెప్పనా పంతొమ్మిది గౌన్ వేసుకున్నావు పన్నెండే నైట్ గౌను అమ్మో సంతక జనాలంతా పడి చేస్తారు ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి అప్పుడు బోల్డ్ అని ఇంగ్లీష్ కళ్ళొస్తాయి అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ అని ఉండేది అది వేసుకున్న గౌన్ చూసి జనాలంతా ఎర్రెత్తిపోయేవాళ్ళంట అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కోతి ఆడేసాయి తనంత గొప్పదాని అవడానికి కారణం ఆ గౌనేనని అది కుట్టిన టైలర్ ని పెళ్లి చేసుకుని తను ఎలిజబెత్ టైలర్ అయిపోయింది సరిపోయిందో లేదో చూసుకో పోనీ తోడమంటావా ఆవేశపడ్డం ఎలాగూ పల్చన గౌను వేసుకుని బయటకు వస్తుంది అప్పుడు పుట్టుబచ్చ చూసేయొచ్చు లోపల్లంగా వేసుకొచ్చావుగా ఇంకా జమచర్చి కనిపిస్తుంది కనిపిస్తుంది అదే ఎలిచిబత్తుల మాత్రమేనో టైలర్లా లేవని ఏంటో సుందరం అది అదే అది జమజా